Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి, అండ్ నిన్న వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, అది వచ్చేసి మీరు కొంచెం అంటే మార్కింగ్ కనిపించట్లేదు అక్క అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. అండ్ బోట్ నెక్ వీడియో పెడతారు అనుకున్నాం అక్క, మీరు లాంగ్ ఫ్రాక్ వీడియో పెట్టారు అని చెప్పేసి అడిగారు. ఓకే, తప్పులేదులేండి మీరు అడగడంలో, నేనే అడగమని అని చెప్తున్నాను చాలా వీడియోస్లో. మీకు ఏం కావాలో చెప్పండి, అదే డిజైన్ చేసి చూపిస్తాను అని చెప్పేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ ఏదైతే ఉందో దీంతో బోట్ నెక్ అంటే ఫ్రంట్ బ్యాక్ వీ నెక్ వచ్చేటట్టు కుడుతున్నాను అన్నట్టు. చాలా ట్రెండింగ్ ఇప్పుడు, యూత్కి చాలా బాగా యూజ్ అవుతుంది, వేసుకుంటున్నారు, ఎవరికైనా బాగానే ఉంటుంది. దీన్ని బోట్ నెక్ లాగా కూడా కుట్టుకోవచ్చు, బట్ అంటే కొంచెం షోల్డర్ దగ్గర క్లాత్ అనేది తేడా వస్తుంది అంతే. దీనికి వచ్చేసి నేను 14 పెడతాను షోల్డర్, అండ్ బోట్ నెక్కి 15 నుంచి 16, 14 కూడా పెట్టచ్చు, బట్ సన్నం ఉండాలి తను, అంటే బాడీ సైజు కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకు 14 నుంచి 15 నుంచి 16 వరకు లాస్ట్ వరకు అక్కడ వరకు పెట్టచ్చు అన్నట్టు. 14 పెడుతున్నాను. మీ బ్లౌజ్ సైజుని బట్టి మీరు పెట్టుకోండి. ఈ విధంగా అయితే నేను పెడుతున్నాను. అండ్ ఇది ఈ బ్లౌజ్ మొత్తం నడుము కొలత వచ్చేసి ఇది అంటే సైజు వచ్చేసి బ్లౌజ్ సైజు 30 అండి, మొత్తం 30.
బ్లౌజ్ కొలత వచ్చేసి 30 అండి, నడుము కొలత వచ్చేసి 30 అండ్ చెస్ట్ లూజ్ కూడా 30. మీరు ఒకటి గమనించుకోండి. అండ్ చెస్ట్ని బట్టి ఉంటుందండి, ఒక్కొక్కరికి వెడల్పుగా ఉంటుంది చెస్ట్ దగ్గరకు వచ్చేసి, కొంతమందికి ఏమో సన్నం ఉంటుంది. ఇంతే పెట్టాలని ఏమి ఉండదు, అదొకటి గమనించుకోండి. నేనైతే ఇక్కడ లెంత్ వచ్చేసి 14 తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో అది కట్ చేస్తున్నాను, మీరు గమనించుకోండి. ఇక్కడ 4 పెట్టాను కదా, వెనకాల లెంత్ వచ్చేసి 4 వస్తుంది అన్నట్టు. అండ్ ఇక్కడ నుంచి నేనైతే షోల్డర్ వచ్చేసి నేను 14 పెడుతున్నానండి. అండ్ నెక్ వచ్చేసి 4, 4.5 తీసుకుంటాను. అండ్ మనకు షోల్డర్ వచ్చేసి 3 అండ్ 3, 2.5 నుంచి 3 వరకు అయితే తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నేను డ్రా చేస్తుంది వీ నెక్ అన్నట్టు. అండ్ సంకల్ పొడవు అనేది నేను 7 పెట్టాను, అంటే 6.5 నుంచి 7 పెట్టాను. మీరైతే ఒకసారి మీ బ్లౌజ్ నుంచి చూసుకోండి ఎంత పెడితే మీకు సెట్ అవుతుంది అనేది. ఇంతే అనేది ఏమి ఉండదండి, ఒక్కొక్కరి బాడీ సైజుని బట్టి ఉంటుంది, ఒక్కొక్కరికి ఏమో సంక దగ్గరకు వచ్చేసి సన్నం ఉంటుంది. ఇక్కడ చూడండి, వీ నెక్ వచ్చేసి నేను 10.5 పెట్టాను. అది లోతు ఇంకా మీకు కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు గీసేదేమో ఇది మనం ఏదైతే ప్రింట్స్ పార్ట్ గీస్తామో దానికోసం అని చెప్పేసి ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. అండ్ ప్రతి ఒక్క మార్కింగ్ క్లియర్గా కనిపించాలని చెప్పేసి నేనైతే వైట్ దానిపైన ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను.
నేను బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14 పెట్టాను. ఇక్కడ కూడా సేమ్ ఇంతే తీసుకోవాలి. అండ్ సంక వచ్చేసి నేను 6.5 7 పెట్టాను అన్నట్టు. ఇక్కడికి స్టిచ్చింగ్ వస్తుంది మనకు, ఇక్కడికి మార్కింగ్ 6.5 అక్కడికే. అండ్ షోల్డర్ వచ్చేసి 14 పెట్టాను. ఇక్కడ కూడా ఇంతే తీసుకోవాలి శంక దగ్గర కూడా. అండ్ నెక్ వచ్చేసి నేను వీ నెక్ పెడుతున్నాను. ఇక్కడ చూడండి, 10.5 ఉంది నెక్. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ మన ఫ్రంట్ పార్ట్ ఏదైతే వస్తుందో ఆ పార్ట్ గురించి చెప్తున్నాను ఇప్పుడు నేను. ఇక్కడ చూడండి, బ్యాక్ ఇంత అయితే వెనకాల పట్టి వస్తుంది మనకు నడుము పట్టి దగ్గర 4 పెట్టేశాను. అండ్ ఇక్కడ సేమ్ 3 నుంచి ఈ గ్యాప్తోనే ఈ మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇది అనేది ప్రింట్స్ పార్ట్ ఏదైతే మనం ఫ్రంట్ వైపున కట్ చేసుకుంటామో దాంట్లో యాడ్ అవుతుంది అన్నట్టు. దీనిపైన మనం ఏదైతే బ్యాక్ పార్ట్ ఉంటుందో దానిపైన డ్రా చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నాను నేను. ఇదే సేమ్ పెట్టి నేను ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుంటాను. అండ్ జస్ట్ మీకు అర్థం కావాలని చెప్పేసి ఈ విధంగా అయితే చెప్తున్నాను.
ఇప్పుడు మెజర్మెంట్ కరెక్ట్గా చెప్పాను చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోండి. మీ బ్లౌజ్ లెంత్ని బట్టి మీరు అంటే కొంచెం మీరు సైజెస్ అనేది మార్కింగ్ అనేది పెంచుకుంటూ పోండి. ఒక్కొక్క నంబర్ పెంచుకుంటూ పోతే మీ బ్లౌజ్ నడుము ఎంత ఉంది అండ్ చెస్ట్ లూజ్ ఎంత ఉంది అనేది మెజర్మెంట్ని బట్టి చూసుకోండి. ఇంతే పెట్టాలని అయితే ఏమీ ఉండదు. మన బ్యాక్ పార్ట్ పైన ఆల్రెడీ మనం ఫ్రంట్ బ్యాక్ రెండు డ్రా చేసుకున్నట్టే దాన్ని బట్టి మనము ఫ్రంట్ వైపున ఈ విధంగా డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కింది వైపున కట్ చేసేసేయాలి. ఆ తర్వాత ఈ వీల్ మిషన్తోనే నేను ఏదైతే మార్కింగ్ వేసుకున్నానో బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ దానికోసం ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 వేస్తున్నానండి, ఎందుకంటే సరిపోతుంది, మనకు ఎక్కువ వెడల్పు అవసరం లేదు. వెనకాల వచ్చేసి మనం డీప్ వేస్తున్నప్పుడు ఫ్రంట్ వైపున బాగా డీప్ వేసుకోవద్దు. అలా ఫ్రంట్ బ్యాక్ డీపే వేసుకున్నాం అనుకోండి షోల్డర్స్ జారుతాయి, వీ నెక్కి డోరీస్ పెడితే అంతగా లుక్ రాదు. అందుకని చెప్పేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం పైకి ఉండేటట్టే పెట్టాను నేను. ఈ విధంగా చూడండి, ఆల్రెడీ నేను ఏదైతే బ్యాక్ పార్ట్ ఉంటుందో దాని నుంచి నేను ఈ విధంగా డ్రా చేసేసాను. నీట్గా కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ కూడా కొంచెం కూడా డౌట్ ఉండకుండా.
ఇక్కడ
వచ్చేసి మనం ప్రింట్స్ కట్ ఏదైతే కట్ చేస్తామో దాని గురించి అటు సైడ్ వేలు పెట్టాను చూడండి, అది మార్క్ వేగస్టా దీంట్లో అయితే యాడ్ చేయకూడదు, అది ఫ్రంట్ పార్ట్ దాంట్లోనే వస్తుంది. కానీ ఇది ప్రింట్స్ కట్లో అయితే ఇది యాడ్ చేయకూడదు. ఈ రెండు మార్కింగ్ నుంచి మార్కింగ్ చేసుకోవాలి. అది మిడిల్లో వైట్ క్లాత్ అది మనకు షేప్ కోసం అని చెప్పేసి అది కట్ చేయం మనం, ఆ విధంగానే వదిలిపెట్టేయాలి. జస్ట్ ఈ పార్ట్లో మాత్రం అది కలవదు, ఆ పార్ట్లో మాత్రం దాంట్లో యాడ్ అవుతుంది అన్నట్టు, అదొకటి గమనించుకోండి. మధ్యలో కుచ్చేస్తాం చూడండి నార్మల్ బ్లౌజ్కు సేమ్ అంతే అన్నట్టు, కాకపోతే దీంట్లో కుచ్చు అంటే మధ్యలో డాట్ ఏం పెట్టాం కాబట్టి అది మనం కట్ చేసుకోం క్లాత్లో. ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంతేనండి, చాలా సింపుల్గా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. పూర్తిగా స్లో పెడితేనండి వీడియో ఘోరంగా లెంత్ అయిపోతుంది అండ్ చూడ్డానికి మీకు కూడా విసుగొచ్చేస్తుంది. అందుకని చెప్పేసి చిన్నగానే కానీ మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్దామనే ఉద్దేశమే ఈ విధంగా. అండ్ మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అలాగే
అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది అండ్ మీ అందరికీ యూజ్ కావాలని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. అండ్ నేను బాహుబలి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి.
ఇక్కడ వచ్చేసి
లెంత్ వచ్చేసి 9 పెట్టుకున్నాను, హ్యాండ్స్ పొడవు వచ్చేసి 9 పెట్టుకున్నాను. అండ్ వెడల్పు వచ్చేసి 11 పెట్టుకున్నాను. ఇక్కడ సంక దగ్గర కిందికి వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకున్నాను. అక్కడ నుంచి ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. మీరు చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ కట్ చేస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి కొంచెం ఇట్లా. మరీ సంక కింద బాగా వెడల్పు పెడితే ఏమవుతుందంటే మనకు గుళ్ళు వచ్చేస్తుంది, అంత నీట్గా కనిపించదు అన్నట్టు. అదొకటి చూసుకోండి. అండ్ మీరు ఎంత లెంత్ పెట్టాలి, కింద ఎంత పట్టు పెట్టాలనేది మీరు హ్యాండ్స్ పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. ఇంతే పెట్టాలని ఏం ఉండదు. హ్యాండ్స్ కూడా మనం చిన్న పఫ్ పెట్టుకోవచ్చు, పెద్దగా పెట్టుకోవచ్చు. బట్ ఇప్పుడు చిన్న పఫ్ అయితే అంత ఎవరు పెట్టుకోవట్లేదు అన్నట్టు లాంగ్గానే పెట్టుకుంటున్నారు. అదొకటి చూసుకోండి. చాలా లుక్ ఉంటుంది అన్నట్టు. లాంగ్ పట్టు శారీస్కి కూడా వేసుకోవచ్చు. అండ్ షేప్ ఎంత తీస్తామో అంత ఎక్కువ పఫ్ వస్తుంది. మనం ఎంత క్లాత్ ఎక్కువ పెడతామో అంత ఎక్కువ బుగ్గలాగా కనిపిస్తుంది అన్నట్టు. అదొకటి గమనించుకోండి. ఇక్కడైతే నేను బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ వీ నెక్ అనేది డ్రా చేసుకున్నాను కాబట్టి దాని నుంచి ఇంకోసారి డ్రా చేసేసి నేను అక్కడి నుంచి కట్ చేసేస్తున్నాను అన్నట్టు. అండ్ మిడిల్లో వచ్చేసి నేను ఈ విధంగా అయితే ఖర్చు పెట్టింది, ఎందుకంటే వెనకాల వైపున వచ్చేసి మనకు టక్స్ వస్తాయి కదా బ్యాక్ వైపున, దానికోసం అని అండి కటింగ్ అయితే మెయిన్ మనకు.
ఇక్కడ నుంచి చెప్పేసి
ఆ తర్వాత ఈ విధంగా ఎక్కడికక్కడ పార్ట్స్కి మనం అంటే బ్యాక్ పార్ట్స్ ఏదైతే ఉందో వీటికి ఈ విధంగా ఖర్చు పెట్టుకొని మార్కింగ్ అయితే రెండుగా ఇట్లా పెట్టుకొని ఉన్నప్పుడే మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా బ్లౌజ్ అనేది మనం దేని దానికి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుడు కూడా ఏమున్నదండి, మనం నీట్గా గుళ్ళు రాకుండా చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు. నేనైతే నెక్ సైడ్ కొంచెం క్లాత్ ఇది సీక్వెన్స్లో పైన వైపున ఇట్లా కొంచెం థ్రెడ్తో వర్క్ లాగా వచ్చింది అన్నట్టు. బట్ ఇదంతే కాటన్ శారీస్కి అట్లా వేసుకోవాలి కానీ నిజంగా చెప్తున్నాను వేరే లెవెల్ ఉంటుంది. ఇది కాలేజ్ అమ్మాయి బ్లౌజే అన్నట్టు, అందుకని చెప్తున్నాను. చాలా అంటే చాలా ట్రెండింగ్గా కనిపిస్తామండి. అంటే ప్రతిసారి ఒకేలా కాకుండా నేను ఎప్పుడు వీడియోలో చెప్పేది మీకు ఒకటే అన్నట్టు, ప్రతిసారి అట్లానే రొటీన్ కాకుండా అట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెనకాల వచ్చేసి నేను ఈ విధంగా అయితే టక్స్ పెడుతున్నాను. అండ్ ఇక్కడ చూసారా, షోల్డర్ మధ్యలో పట్టుకొని అక్కడ నుంచి స్ట్రైట్గా చూసుకోవాలన్నట్టు. వెనకాల టక్స్ అయితే ఈ విధంగా వేస్తే మనకు కరెక్ట్ అని వస్తుంది. మరీ లాస్ట్కి వేయొద్దు, మరీ మధ్యలో మిడిల్ కూడా వేయకూడదు అన్నట్టు.
ఉక్సు పట్టు వచ్చేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి లోపలికి వేసుకోవాలి. కాజా పట్టి వచ్చేసి లైనింగ్ నుంచి పైనకి వచ్చేటట్టు మలుసుకొని కుట్టుకుంటే మనకు చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. మీరు అదే విధంగా చేసుకుంటారు అనేది మీరు
కాజపట్టి వచ్చేసి ఈ విధంగా 2 సార్లు ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ మందంగా ఉండేటట్టు లైనింగ్ తీసుకుంటే మనకు కాజాలు కుట్టేటప్పుడు నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని లోపల వైపున మలిచి కుట్టి వేసేస్తే సరిపోతుందండి. కాజపట్టికి అయితే మనం ఆల్రెడీ 2 ఎగస్ట్రా కుట్టు వేసేసుకోవాలి. మనకు మిడిల్లో కాజా వస్తుంది కాబట్టి చూసారు కదా నెక్ ఎంత బాగా వచ్చిందో. అండ్ మీరైతే కంపల్సరీ అంటే ఏదైనా సరే కుట్టేటప్పుడు అయితే కొంచెం చూసుకోండి. అండ్ ఇంతే పెట్టాలని ఏ బ్లౌజ్కి ఉండదండి. మన బాడీ సైజుని ఒక్కొక్కసారి బాగా చాలా ఒక్కొక్కరికి చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 పెడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీరు వెనకాల డీప్ పెట్టుకుంటే మాత్రం ఫ్రంట్ వైపున కొంచెం డీప్ తగ్గించుకుంటేనే బెటర్.
అది కూడా బోట్ నెక్ కానీ ఇట్లా వీ నెక్ కానీ ఏదైనా సరే కొంచెం డీప్ తగ్గించుకుంటే బెటర్. మనం బ్యాక్ ఏదైనా డీప్ పెడుతున్నామంటే ఫ్రంట్ డీప్ తగ్గించుకోవాలి, అప్పుడే మనకు షోల్డర్ జారకుండా ఉంటుంది. అండ్ చాలామంది అంటూ ఉంటారు అన్నట్టు షోల్డర్స్ జారుతున్నాయని చెప్పేసి ఫ్రంట్ బ్యాక్ మాత్రం డీప్ పెట్టించుకుంటే డెఫినెట్గా కంపల్సరీ షోల్డర్ అయితే జారుతుంది.
అలాగే
గదొక్కటి గమనించుకోండి మీరు, షోల్డర్ జారకూడదు అంటే కొంచెం ఫ్రంట్ వైపున పైకి పెట్టించండి. లేదు అంటే ఇంకా వేరే బ్యాక్ ఏమైనా వెనకాల మనం బటన్స్ వచ్చేటట్టు కానీ డోరీ వచ్చేటట్టు పెట్టుకుంటే మాత్రం వెనకాల మీ డీప్ అనేది, ఫ్రంట్ వైపున మీ డీప్ అనేది మీ ఇష్టం అన్నట్టు. ఈ విధంగా అయితే నేను ప్రింట్స్ పార్ట్ ఏదైతే ఉందో దానికి కూడా రెండు వైపున మార్కింగ్ చేసేసి ఈ విధంగా అయితే అటాచ్ చేస్తున్నాను.
నేనైతే
ఏదైతే ప్రింట్స్ కట్ ఉన్నాయో అవి సైడ్ పార్ట్స్ వీటికైతే ఈ విధంగా జాయింట్ చేసేసుకుంటున్నాను నీట్గా. అండ్ నేను రెండు ఒకే వైపున ఉన్నప్పుడే మార్కింగ్ చేసుకుంటున్నాను, రెండు వైపున మార్కింగ్ చేసుకుంటాను అన్నట్టు, కన్ఫ్యూజ్ ఏ మాత్రం కాకుండా ఉండడానికి అని చెప్పేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటాను. అండ్ తర్వాత వచ్చేసి మనం చుట్టూ ఎగస్ట్రా క్లాత్ ఉన్నది నీట్గా కట్ చేసేసుకోవాలి, మనకు తెలుస్తుంది అన్నట్టు. And front part and ఏ పార్ట్కి ఎక్కడికి జాయింట్ చేస్తే బాగుంటుంది అన్నట్టు చూసారా, ఈ విధంగా షేప్ రావాలి. రెండు ఎటు పెట్టినా మనకు సేమ్ ఒకేలాగా రావాలన్నట్టు, అప్పుడే మనకు కరెక్ట్ వచ్చినట్టు. ఒక్కొక్కసారి అట్లా మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము, దానికైతే నేను చాలాసార్లు నాకే జరిగింది, అందుకని చెప్పేసి ఇట్లా మార్కింగ్ చేసుకుంటే నాకు కరెక్ట్ గుర్తుంటుంది అన్నట్టు. ఈ విధంగా అయితే మనం ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో దానికి ఇలా అటాచ్ చేసేస్తున్నాను రెండు వైపున. మంచి షేప్ వస్తుందండి. ఆల్రెడీ మనం కప్స్ పెట్టకపోయినా పర్వాలేదు, కానీ కప్స్ పెట్టినా వస్తుంది అన్నట్టు. మనం ఏదైతే ఉందో దాన్ని క్రాసే కట్ చేస్తాం కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే అట్లా ఏదైతే మనం సైడ్ ఫ్రంట్ పార్ట్ ఏదైతే కట్ చేస్తామో సేమ్ ఆ సైడ్ పార్ట్స్ ఏదైతే ప్రింట్స్ కట్ ఉంటాయో అవి అలాగే కట్ చేసేస్తారు. బట్ మనం అవి కూడా క్రాసే తీసుకున్నాం కాబట్టి మనకైతే చాలా బాగా షేప్ వస్తుంది అన్నట్టు. మనం అసలు పెట్టాల్సిన అవసరమే లేదు, కప్స్ పెట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను ఇక్కడ రెండు ఏదైతే ప్రింట్స్ కట్ ఉన్నాయో అవి రెండు కట్ అటాచ్ చేసినాక ఈ విధంగా అయితే నేను సంక లోతు అనేది తీసేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా నేను అవి రెండు అటాచ్ చేసిన తర్వాతనే తీస్తాను అన్నట్టు. అవి తీసి ఇక్కడ ఖర్చు పెడితే అక్కడ ఖర్చు దగ్గరికి మనకు లాస్ట్ ఫినిషింగ్ కుట్టు అనేది వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఖర్చు తీసేసేయాలి. చూసారు కదా ఇంత బాగా వచ్చింది. ఆ తర్వాత నేను బ్యాక్ పార్ట్ ఏదైతే ఉన్నాయో అవి వీనెక్ కదా, అందుకని చెప్పేసి నేను బ్యాక్ ఓపెన్ ఇచ్చేసాను. ఈ విధంగా నన్ను రెండు షోల్డర్స్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. మనం షోల్డర్స్ అటాచ్ చేసేటప్పుడు కూడా కొంచెం మనం క్రాస్ అనేది ఏమైనా వస్తే అవి కట్ చేసి తీసేసేయాలండి. అప్పుడే మనకు బ్లౌజ్ వన్ సైడ్ ఇట్లా వంగినట్టు అట్లా రాకుండా ఉంటుంది అన్నట్టు.
ఆ తర్వాత సంక దగ్గర అయితే కంపల్సరీ కరువు అయితే తీయాలి ఏ బ్లౌజ్కైనా సరే. అది తీస్తే మీ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది మీకే అర్థమవుతుంది. అండ్ నార్మల్ బ్లౌజ్కైనా సరే ఈ విధంగా తీయండి. నేనైతే ఈ బ్లౌజ్కండి అంటే ఏదైతే మనం ప్లెయిన్ క్లాత్ ఉందో దీంట్లో అదే క్లాత్తోనే నేను ఈ విధంగా పైపింగ్ పెడుతున్నాను సెల్ఫ్ అన్నట్టు. అంటే వైట్ కలర్ కదా, దానికి ఏం పైపింగ్ పెడతాం, చాలా వాటికి యూజ్ అవుతుంది కదా. మనం ఎప్పుడైనా సరే చాలా వాటికి యూజ్ కావాలి అనుకుంటే సెల్ఫ్ పైపింగ్ పెట్టించుకోండి, లేదు అంటే గోల్డ్ కలర్ కానీ అలా పెట్టించేసేయండి. నేను బయట నుంచి లాక్ చేస్తున్నాను, పైపింగ్ వేస్తున్నాను కాబట్టి వన్ సైడ్ ఫోల్డ్ చేసి ముందే కుట్టేస్తున్నాను అన్నట్టు. ఆ తర్వాత లోపల థ్రెడ్ పెట్టేసి ఈ విధంగా ఇంకో సైడ్ నుంచి కూడా లాక్ చేసేసేయాలి థ్రెడ్ని.
వన్ సైడ్ టంచకతోని ఈ విధంగా చేసినామంటే జస్ట్ థ్రెడ్ మాత్రమే వస్తుంది మనకు, అంత నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, నేను బ్లౌజ్కి అయితే నేను అటాచ్ చేసేస్తున్నాను. సెల్ఫ్ పైపింగ్ కాబట్టి నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా సెల్ఫ్ పైపింగ్ వేస్తే మనకు బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుంది. అండ్ నేను ఉల్టా వించచ్చు, బట్ ఉల్టా ఇంచితే అంత లుక్ రాదండి, బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్ రాదన్నట్టు. అండ్ ఆ తర్వాత టూ సైడ్ టెన్షన్తో ఇలా టూ సైడ్ టెన్షన్తోనే వన్ టెన్షన్తో గ్యాప్తో ఈ విధంగా పైనుంచి ఒక కుట్టు అయితే వేస్తున్నాను. బట్ మీరైతే ఎప్పుడైనా సరే బ్లౌజ్ నెక్కులు అయితే ఉల్టా ఇంచకండి, పైపింగే పెట్టించేసేయండి, చాలా ఫిట్టింగ్ నీట్గా వస్తుంది అన్నట్టు. మనం కొంచెం అది కొంచెం బొద్దులాగా ఉంటుంది కాబట్టి ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. అండ్ లూజ్ లూజ్ అయితే బ్లౌజ్ అస్సలు ఉండదు మీకు. ఇట్లా బాడీకి హగ్గింగ్గా అండ్ స్టిప్నెస్ బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా పెడుతున్నాను. బట్ నడుముకు కూడా పైపింగ్ పెడదాం అనుకున్నాను, బట్ అక్కడికే నాకు ఆ క్లాత్ అనేది సరిపోలేదు, సెల్ఫ్ క్లాత్ ఏదైతే ఉందో అది సరిపోలేదు. అందుకనే లైనింగ్తోనే నేను ఇట్లా చేతి కుట్టుకొని పెట్టేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా అయితే మనం లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. మనం పైపింగ్ వేస్తే ఆ లోపలనే మనం లాక్ చేసేస్తే సరిపోతుంది, జస్ట్ వన్ సైడ్ టంచుకతో. కానీ నాకు క్లాత్ సరిపోలే కాబట్టి నేను ఈ విధంగా మనం ఏదైతే లైనింగ్ ఉందో అది పెట్టేసి నేను ఈ విధంగా చేతి కుట్టుకు అనేది పెద్ద కుట్టేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రెండు హ్యాండ్స్ పెట్టి నేను ఎక్కడి నుంచి ఖర్చు అనేది అంటే మనం ఎక్కడి నుంచి కుచ్చులు అనేది స్టార్ట్ చేయాలనేది ఖర్చు వేసుకున్నాను చూడండి. ఇక్కడ నుంచి నేను చిన్న చిన్నగా కుచ్చు అనేది స్టార్ట్ చేస్తున్నాను చూడండి.
ఈ విధంగా
ఒకదానికొకటి చిన్న చిన్నగా కుచ్చులు వేసేసేయండి. మళ్ళీ మరీ కిందికి పెట్టకండి, అలా చిన్న చిన్నగా పెట్టండి. ఎందుకంటే క్లాత్ని బట్టి క్లాత్ వచ్చేసి సన్నం ఉంటే ఒకదానికి కింద ఒకటి పెడితే సరిపోతుంది. పైన అయితే ఎక్కడి నుంచి తీసుకున్నామో సేమ్ కింది వైపున కూడా అక్కడి నుంచే తీసుకోవాలి. కొంచెం నేనైతే మరీ ఇంత దగ్గర దగ్గర పెట్టలే, జస్ట్ ఇట్లా గ్యాప్ గ్యాప్తో కొంచెం చిన్న చిన్నగా పెట్టేశాను అన్నట్టు. అలా అయితేనే బాగుంటుంది ఈ క్లాత్కి అనేది. మనం మళ్ళీ ఇంకా లాంగ్ పఫ్ తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితేనే బాగుండదు. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, నాకైతే నిజంగా చెప్తున్నాను బ్లౌజ్ అయితే సూపర్గా నచ్చింది. ఆ తర్వాత నేను అంటే లైనింగ్ ఏమి వేయలేదండి, పఫ్ హ్యాండ్స్కి లైనింగ్ ఏమి వేయాలి, ఆల్రెడీ మందం క్లాతే కాబట్టి పఫ్ హ్యాండ్స్కి లైనింగ్ ఏమి వేయాలి. అదే సేమ్ ఫ్యాబ్రిక్ తీసుకొని కింది నుంచి నేనైతే ఈ విధంగా పైన వైపున ఫోల్డ్ చేసుకుంటున్నాను. అండ్ 3 ఇంచెస్తో నేను ఈ విధంగా అయితే పట్టి పెట్టుకుంటున్నాను. అండ్ కింది వైపున వచ్చేసి ఈ విధంగా పట్టి పెట్టేస్తే సరిపోతుంది. మరి వెడల్పు అయితే పెట్టట్లేదు, ఎందుకంటే లాంగ్ పఫ్ వచ్చింది కాబట్టి అంత వెడల్పు పట్టి అయితే మనకు అవసరం లేదు అన్నట్టు. మనం ఏదైతే స్మాల్ పఫ్ అనేది ఉంటే దానికైతే మనం ఎంత వెడల్పు పెట్టినా ఓకే, బార్డర్ ఉన్న శారీస్కి అయితే వెడల్పు అని పెడతాం అన్నట్టు. పఫ్ అనేది చిన్నగా పెట్టి అండ్ బార్డర్ అనేది బాగా వెడల్పుగా పెడతాము. దీనికైతే మనం లాంగ్ పఫ్ ఇచ్చాం కాబట్టి ఈ చిన్నగా అయితే 3 ఇంచెస్తో నేను ఈ విధంగా అయితే చిన్న పట్టి అనేది వేసేస్తాను. అందుకే నీట్గా కనిపిస్తుంది. యాక్చువల్లీ ఇంకా హ్యాండ్స్ అనేది లెంత్ పెంచాల్సింది ఉండే, బట్ క్లాత్ అయితే నాకు సరిపోలేదు, అందుకని చెప్పేసి అంతే పెట్టేశాను. రెండు హ్యాండ్స్కి ఈ విధంగానే సేమ్ 3 ఇంచెస్తో ఈ విధంగా అయితే నేను ఫినిషింగ్ అనేది ఇచ్చేసాను అన్నట్టు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో.
అండ్ ఈ బ్లౌజ్ అనేది మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేటట్టు అర్థమయ్యేటట్టు చెప్పానని అనుకుంటున్నాను మరి. అండ్ మిడిల్ నుంచి ఇలా అయితే మనం ఆల్రెడీ ఖర్చు పెట్టున్నాం కదా, ఆ ఖర్చు కరెక్ట్ షోల్డర్ పైన వచ్చేటట్టు ఇది చూసుకొని ఇక్కడ నుంచి అయితే మనం ఫినిషింగ్ ఇచ్చుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే మీరు షోల్డర్ మిడిల్ నుంచే స్టార్ట్ చేయండి, అప్పుడే మీ బ్లౌజ్ అనేది. ఇంకా పఫ్ హ్యాండ్స్కి అండి మనం షోల్డర్ నుంచి చేస్తాం కాబట్టి చూసుకోవాలి, ఎక్కువ ఎగస్ట్రా ఇంకా హ్యాండ్స్ వైపున ఇంకా క్లాత్ మిగిలితే మనం ఇంకొక ఖర్చు అనేది అంటే చిన్నగా కుచ్చు అనేది వేసేసేయండి, అంటే సెట్ అయిపోతుంది మన కుచ్చుల హ్యాండ్సే కాబట్టి సెట్ అయిపోతుంది అన్నట్టు. ఇంకొక కుచ్చు అనేది వేసేస్తే ఇంకొక కుచ్చు కానీ రెండు కుచ్చు వస్తుంది, రెండు కుచ్చు వేసేసేయండి, ఒకటి వస్తే ఒకటి వేసేసేయండి. ఈ విధంగా నాకు ఇక్కడ చూడండి కొంచెం క్లాత్ ఎగస్ట్రా అనేది వచ్చింది. ఇప్పుడు వేసాను చూడండి కుచ్చు, ఈ విధంగా వేసేస్తే సరిపోతుంది అన్నట్టు కుచ్చులో హ్యాండ్స్కి. అండ్ ఈ విధంగా వేసేస్తే నాకు హ్యాండ్స్కి అక్కడికక్కడ క్లాత్ అనేది కరెక్ట్ సెట్ అయిపోతుంది అన్నట్టు. ఈ విధంగా అయితే మీరు బ్లౌజ్కి నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చుకోండి. అండ్ మీరు బ్లౌజ్కి ఎంత ఇంట్రెస్ట్ పెట్టి కుడుతున్నారనేదే మెయిన్ అండి అక్కడ మీరు ప్రతిదీ. అండ్ ఇది మాకు సెట్ అవ్వదేమో, ఇది మాకు అర్థం కాదేమో అని చెప్పేసి మాత్రం అనుకోకండి. అండ్ నేనైతే ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేసుకున్నాక ఆ తర్వాత అయితే నేను లాస్ట్ నుంచి ఇలా అయితే ఫినిషింగ్ ఇచ్చేస్తాను. మనకు మెయిన్ ఫస్ట్ కుట్టు వేసుకునేటప్పుడే నీట్గా అనేది చూసుకోవాలి. రెండు వైపున నేను డబుల్ కుట్టు అనేది వేసేస్తున్నాను ఈ విధంగా. అండ్ తర్వాత నడుము దగ్గర వచ్చేసి ఎప్పుడైనా సరే మనము ఇక్కడ మిడిల్లో మార్కింగ్ చేసుకున్నాక మన ఉక్సు పట్టి ఏదైతే కాజపట్టి ఉంటుందో ఆ కాజపట్టిని అనేది ఎగస్ట్రా తీసేసేయాలి. అది మనకు లోపల యాడ్ చేస్తే మాత్రం బ్లౌజ్ వన్ సైడ్ ఇట్లా లాగినట్టు అవుతుంది అన్నట్టు, అది మనకు ఎగస్ట్రానే కాబట్టి మనకు ఎగస్ట్రా వదిలిపెట్టేసేయాలి. అండ్ మిడిల్ నుంచి చూసుకొని ఈ విధంగా అయితే మనం సంఖ దగ్గర మెయిన్ అండి రెండు వైపులా మనకు కచ్చ వేసాం కదా, అవి కరెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది చూసుకోండి. అండ్ హ్యాండ్స్ దగ్గర వచ్చేసి మీ బ్లౌజ్ మెజర్మెంట్ అంటే బ్లౌజ్ మెజర్మెంట్తోనే, లేదు అంటే మీరు ఏదైతే మెజర్మెంట్ రాసి పెట్టుకుంటారో దానితోనే ఫినిషింగ్ అనేది ఈ విధంగా ఇచ్చేసేయండి. అండ్ ఉక్స్ వైపున మాత్రం మిడిల్లో కరెక్ట్ పెట్టేసుకోండి, అక్కడ నుంచి మనకు ఉక్స్ పట్టి అనేది కరెక్ట్గా వస్తుంది కాబట్టి అక్కడ నుంచి పెట్టేసేయండి. ఈ విధంగా నీట్గా అనేది మీరు ఎక్కడికక్కడ సంఖ దగ్గర ఇటు అటు కాకుండా కరెక్ట్ క్లాత్ వచ్చేటట్టు మీరు సెట్ చేసుకొని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోండి.
ఈ విధంగా
ఫినిషింగ్ ఇచ్చుకున్న వన్ టెన్షన్తో గ్యాప్తో ఈ విధంగా అనేది మీరు ప్రతి ఒక్క కుట్టుకు వన్ టెన్షన్ గ్యాప్ ఉండేటట్టు నీట్గా కుట్టు వేశారు. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చినాయో ఆ విధంగా వచ్చేటట్టు చూసుకోండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అండ్ లాస్ట్కి అయితే మనం మార్జిన్కి లాస్ట్ కుట్టు అనేది వేయాలండి. ఆ కుట్టు అనేది వేస్తే మనకు క్లాత్ అనేది పోగులు పోకుండా ఉంటుంది. అండ్ కొంచెం సన్నం క్లాత్ ఉంటే మాత్రం లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఈ విధంగా చూసారా, నేను మార్జిన్ లాస్ట్ కుట్టు కూడా వేస్తాను అన్నట్టు. అలా వేస్తే మనకు క్లాత్ అనేది ఎక్కడ మనకు కొంచెం థ్రెడ్ రాకుండా బయటికి అనేది ఉంటుంది అన్నట్టు, బ్లౌజ్ కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా వేయండి. చూసారా ఓవరాల్గా బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చిందో నిజంగా చెప్తున్నాను, అసలు సూపర్ వచ్చింది అన్నట్టు. అండ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉందండి ఈ చికెన్ కర్రీ వర్క్లో ఈ క్లాతెస్ అయితే చాలా ట్రెండింగ్ ఉంది. దీంట్లో పింక్ కానీ బ్లాక్ కానీ ఏ ఫ్యాబ్రిక్ అన్నా తీసుకోండి, బట్ వైట్ అయితే చాలా వాటికి యూజ్ అవుతుంది, బ్లాక్ కూడా చాలా వాటికి యూజ్ అవుతుంది అన్నట్టు. అట్లనే పింక్ కూడా చాలా మనకు రన్నింగ్ ఏదైనా సరే చాలా వాటికి యూజ్ అయ్యేటట్టు బ్లౌజ్ ఇలా ఒకటి డిజైన్ చేయించుకుంటే సరిపోతుంది అన్నట్టు చాలా వాటికి వేసుకోవచ్చు మనము.
అండ్ ఈ రోజులలో ఏందండి, శారీస్ అయితే ఎప్పుడు పడితే అప్పుడు కొనుక్కుంటున్నాం కదా, దేనికో దానికి అట్లా కాటన్ శారీస్ కైనా సరే ఎంతో సెట్ అయ్యే బ్లౌజ్ చూపించానే అనుకుంటున్నాను.
కాటన్ శారీ.
మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ బ్లౌజ్ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి అండి. Thank you, thank you so much. Thank you for watching.